పెరిత పంట నష్టమవుతుంది ఇంతకుముందు నష్టం కాకుండా దృష్టించుకోవాలి చూసారుస్తారా ఇవ్వాలి కదా ఇబ్బంది కదా మీకు నీళ్ళ ఏర్పాటు చేస్తామో ఏం బాధపడతా

ಮನ ರೇವಂತ್ ರಾಜಪು ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ కూర్చోలేదు ఇక్కడ ఎమ్మెల్యే కూడా మీకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చడం కోసం హైదరాబాద్ పోతున్నారు అందరు మినిస్టర్లను కలుస్తాను కలిసి అక్కడ రావలసిన ఫండ్ అంతా కూడా తనదే కాకుండా ఇంకా అందరినీ కూడా బతిమలాడి మన కాన్ఫరెన్సీ కోసం తీసుకొస్తుంది మరి ఇంకా కూడా ఎప్పుడు కూడా వందకి వంద శాతం పని జరగదు పని జరుగుతూనే నిరంతరం ఇది జరిగే ప్రక్రియ దీన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలి ఇవాళ ముఖ్య కార్యక్రమం ఏంటిది మనకు స్వరాజ్యం తీసుకొచ్చింది ఎవరు పోయి గాంధీ ఆ గాంధీ గారి ఆశయాలను మనం భావితరాల ముందు తరాలకు కూడా చెప్పాలని ఈ కార్యక్రమం అలాగే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాల్లో అందరినీ పొందుపరిచి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరూ కూడా సుఖంగా ఉండాలి శాంతిగా ఉండాలి ఈ దేశం